ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడికి నిరసనగా వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
చేసిన అందుకు నిరసనగా మన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం జరుగుతూ ఉంది. Down down T D P, down down T D P, down down N D A కూటమి, down down Chandrababu, down down Chandrababu. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రెడ్డి గారు, మేమంతా సిద్ధం. బస్సు యాత్రలో నియోజకవర్గ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాలనలో ప్రతి పేదవాడికి చేసిన అందుకు నిరసనగా మన వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం జరుగుతూ ఉంది. Down down T D P, down down T D P, down down N D A కూటమి, down down Chandrababu, down down Chandrababu. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రెడ్డి గారు, మేమంతా సిద్ధం. బస్సు యాత్రలో నియోజకవర్గ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాలనలో.